హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది Holiday రోజు ఈవినింగ్ రోజున షూట్ చేశానండి. పొద్దున్నది ఆల్రెడీ నిన్న పోస్ట్ చేశాను కదా, మీరు చూశారు అని అనుకుంటున్నాను. చాలా thanks అండి, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నేను ఉగాది రోజున 2 కొబ్బరి ముక్కలు అంటే కొబ్బరికాయ కొట్టానని చెప్పి చెప్పాను కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అవి ఈరోజు పొద్దున్నే తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను. ఇంకొక కొబ్బరికాయ కూడా ఉంటే అది కూడా కొట్టేశాను. ఈరోజు అయితే కొబ్బరి నూసు మోస్ట్లీ చాలామందికి తెలిసే ఉంటుంది, కొబ్బరి నూసు చేద్దామని అనుకుంటున్నాను. నేను ఇదివరకు ఎప్పుడు కూడా కొబ్బరికాయలు ఒకవేళ ఏమన్నా ఇంట్లో కొట్టినా, ఒకవేళ గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరి ముక్కలు వచ్చినా కానీ అవి అలా ఎండిపోతూనే ఉంటాయి, తర్వాత పాడేస్తాను అనమాట. సో ఇప్పుడు ఒక 2 టైమ్స్ నుంచి ఏం చేస్తున్నానంటే, లాస్ట్ టైం ఏమో కొబ్బరి పాలు తీసాను కదా, ఇప్పుడు వచ్చేసి కొబ్బరి నూసు చేద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా ఇది నేను ఒక 14 ఇయర్స్ బ్యాక్ చేసి ఉంటాను, మళ్ళీ ఇప్పుడే చేస్తున్నాను అనమాట. యూట్యూబ్ సెర్చ్ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు, నాకు తెలిసి ఇది చాలా ఈజీగానే అయిపోతుంది. కానీ నాకు పెద్ద టాస్క్ ఏంటి అని అంటే బెల్లం. బెల్లం కోరాలంటే నాకు చాలా కష్టం అనిపిస్తుంది, ఎందుకో నాకు అంత ఇష్టమైన పని కాదు. కత్తిపేట ఉంటే ఫసక్కన కోసేయచ్చు కానీ కోరొచ్చు, కానీ ఈ చాకుతో మన వల్ల అవ్వదన్నమాట. ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కడుగుతున్నాను. వెదర్ అయితే చల్లగా అనిపిస్తుంది, ఎండ లేదు. టైం ఆల్మోస్ట్ 5:45 అలా అయింది ఈవినింగ్. 5:30కి నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దాని తర్వాత బయటకు వచ్చాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేసి నీళ్లు పోసుకుని మంచిగా కడుక్కోవాలి. దీనికి కొబ్బరి అంటే కొబ్బరి పీసు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోయేలాగా మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నేను ఏం చేశానంటే మిక్సీలో మెత్తగా కొట్టేశాను అనమాట. అంటే కొంచెం బరక బరకగా ఏం లేదు, మెత్తగా పేస్ట్ లాగా చేస్తాను. నిజం చెప్పాలంటే మంచిగా ఉంది. మనము రవ్వండలు చేసుకుంటాం కదా, రవ్వండలప్పుడు కూడా ఇంత మెత్తగా చేసుకుంటే చాలా బాగుంటుందని అనిపించింది. చిన్న చిన్న ముక్కలు ఉండిపోయినాయి అంతే, చాలా తక్కువ అవి కూడా. మామూలుగా అయితే చాలా మెత్తగా చేస్తాను. ఇంగో ఇంత మెత్తగా చేస్తాను అనమాట. ఆల్రెడీ స్టవ్ వెలిగించేసాను. అసలు ఇది ఎందులో చేద్దామా అని కూడా ఒక డైలమా అనమాట నాకు. ఏంటి ఇంత పెద్ద గిన్నెలు ఉన్నాయా అనుకుని మళ్ళీ ఈ పేస్ట్ అంతా చూస్తే, ఈ కొబ్బరి కూర చూస్తే చాలా తక్కువ ఉంది కదా అని చెప్పి, ఇది ఉంది కదా అని చెప్పి ఇంకా ఈ ప్యాన్లో చేసేస్తున్నాను అనమాట. ఈ ప్యాన్ మోస్ట్లీ ఇలాంటి వాటికే యూస్ చేస్తాను. మీరు చూసుంటే కనుక ఇదివరకు కూడా నేను హల్వా అంటే క్యారెట్ బీట్రూట్ హల్వా ఉంటుంది కదా, అలా చేస్తానన్నమాట ఇందులో. సో ఇది గుర్తొచ్చింది కాబట్టి ఇది మంచిగా పనిచేసింది అని అనిపించింది నాకైతే. మా ఇంట్లో లేదు అనే వస్తువు అయితే మ్యాక్సిమం ఉండదండి, అన్నీ ఉంటాయి, ఇంక్లూడింగ్ మేకులు, సుత్తి ఇలాంటి వాటితో సహా. కానీ ఏది బయట కనిపించదు అనమాట, అన్నీ లోపల పెట్టేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్పాను అని అంటే, మిక్సీ కూడా మనకి పొద్దున్న నేను మీకు చూపించాను కదా, ఇవన్నీ తడిగుడ్డతో బయట తుడిసాను అని చెప్పి ఆ డ్రాస్లో పెట్టేస్తాను అనమాట, లోపలికి కబోర్డ్లో పెట్టేస్తాను. గ్రైండర్ కూడా ఉందండి. ఇది గ్రైండర్ యాక్చువల్గా మా అన్నయ్య నేర్పాడని చెప్పాను కదా నేను, ఎలాగెయ్యాలి పప్పులు ఎలా రుబ్బాలి అనేది. మా అన్నయ్య నేర్పబట్టే నాకు తెలిసింది అది. అంతకు ముందర నాకు గ్రైండర్ వేయడం రాదనమాట. మోరోవర్ ఇది వరకు ఏంటంటే కరెంట్ షాక్ కొడుతుందేమో అని అనుకునేదాన్ని. ఇప్పుడు అంత భయం అయితే ఏం లేదులేండి. ఇంకో కొబ్బరి కోరుతున్నాను. అసలు ఎంత గట్టిగా ఉందంటే బెల్లము, ఇది ఆర్గానిక్ బెల్లం అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి ఒక 2 కేజీలు తెచ్చాను అనమాట మొన్న పండక్కి వెళ్ళినప్పుడు. ఆర్గానిక్ బెల్లం కొంచెం మంచిది కదా అని చెప్పి తెచ్చాను అనమాట 2 కేజీలు. కానీ చాలా గట్టిగా ఉంది. దాన్ని ఒక రోజు కుస్తీ పట్టాలి, మొత్తం పొడుగు కోరేసి ఒక డబ్బాలోకి వేసేద్దామని అనుకుంటున్నాను. పొడి పొడిగా అయిపోయింది చూసారా, మంచిగా వేయించాను కొబ్బరిని. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో కలుపుతాను అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటో తెలుసా, బెల్లం వేసిన తర్వాత కొంచెం ఏమంటారు పాకంలాగా వస్తుందేమో అని అనుకున్నాను. పాకం లేదు, ఏమీ లేదండి. కొంచెం తక్కువ వేసానులే బెల్లం అయితే. స్వీట్స్ అంటే పంచదార కంటే బెల్లం మంచిది కదా, కొంచెం పంచదార కూడా వేసుకుని బర్ఫీలాగా చేసుకున్న బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఉండలు చేస్తాను అనమాట. లాస్ట్కి ఈ బెల్లం అంతా ఇందులో వేసి మంచిగా కలిపాను. చూస్తున్నాను పాకం ఎక్కడన్నా వస్తుందేమో అని, ఎక్కడ పాకం వచ్చిన ఇది లేదు నాకు. కొంచెం కొంచెం అలా కలుపుతూ ఉన్నాను అనమాట. మొత్తం కలిసిపోయేంత వరకు కొంచెం సేపు అలాగ పొయ్యి మీద ఉంచి, ఇంకా ఏమీ లేదు పాకం గట్టా ఏమీ లేదు నీళ్ళు నీళ్ళులాగా అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఈ లోపల మనకి చాలా పెద్ద టాస్క్ ఉంది ఈరోజు అయితే. నేను పొద్దున్న చెప్పాను కదా, ఈరోజు ఇంట్లో ఉన్న మొక్కలన్నిటిని కడుగుతున్నాను అనమాట. సో నిజం చెప్పాలంటే వంటగదిలో ఉన్న మొక్కలను అయితే ఏం కడగలేదు, ఇంట్లో ఉన్న మొక్కలు అంటే హాల్లో ఉన్న మొక్కలను ఒక్కటే కడుగుతున్నాను అనమాట. అది నేను మీకు చూపిస్తాను. చాలా మొక్కలు అయితే డిస్టర్బ్ అయిపోయినాయి అండి. అంటే రూట్స్ ఫామ్ అయ్యాయి కానీ ఎండిపోవడము, టిప్స్ ఎండిపోవడము ఇలాంటివన్నీ జరిగినాయి అనమాట. చాలా మొక్కల్ని తీసి కొత్త కొత్త మొక్కలన్నిటిని వేసాను అనమాట.
ఫస్ట్ అయితే టీ పై మీద ఉంటాయి కదా ఇవైతే చాలామందికి నచ్చినాయి అండి. చాలామంది నన్ను అడుగుతూనే ఉంటారు ఇప్పటికి కూడా ఎక్కడ కొన్నారు అని చెప్పి. ఇది మీషోలో తీసుకున్నానండి, 180 రూపీస్. ఫస్ట్ అయితే ఒకటే తెప్పించాను, దాని తర్వాత బాగుంది కదా అని చెప్పి ఇంకొకటి తెప్పించాను అనమాట. చాలా బాగున్నాయి ఇవి, ట్యూబ్స్ లాగా ఉంటాయండి. ఆ ట్యూబ్స్లో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ మొక్కల్ని పెడుతున్నాను అనమాట. ఇవి రెండు టీ పై మీద పెడతాను హాల్లో. కిందది వచ్చేసి గోల్డ్ కలరు ఐరన్ కేస్ లాగా ఉంటుంది అనమాట. అది నీళ్లు పోసుకొని పెట్టుకోకపోయినా కానీ జస్ట్ ఫ్లవర్ వాజులు పెట్టుకున్నా ఇందులో బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఇందులో లైవ్ ప్లాంట్స్ వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఈ లోపల ఒకసారి మళ్ళీ మనది కొబ్బరినూజు ఎంతవరకు వచ్చిందా అని చెప్పి ఇంగో ఫైనల్గా అయితే అంతా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసాను. ఇంకా నిజం చెప్పాలంటే ఇలాంటి వాటిల్లో చిమ్నీ చాలా సపోర్ట్ చేస్తుందండి. అసలు మాడిపోయినా కానీ వాసన బయటకు రానివ్వదనమాట. సో ఆ విషయంలో చాలా మంచిగా హెల్ప్ చేసింది నాకు చిమ్నీ. లక్కీగా మాడలేదు, కానీ మాడిపోయినా కానీ వాసన రాదనమాట. అదే పీల్ చేసుకుంటుంది అనమాట ఆ వాసన అంతా. ఇంకా మనకి టీవీ మీద రెండు ప్లాంట్స్ ఉంటాయి కదా టీవీ యూనిట్ దగ్గర, అవన్నమాట ఇవి. ఇవైతే ఇందులో కూడా ఒకటి ఎండిపోయిందండి. చాలా మట్టుకి తీసేసాను. కొత్త ప్లాంట్స్ అంటే కొత్త కొమ్మలు పెట్టాను అనమాట. ఏవైతే చిగుర్లు అంటే మనకి రూట్స్ వచ్చినాయి ఉంటాయి కదా, నిజం చెప్పాలంటే కొంచెం బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఇంకా పాడేసి వాటిని కొత్తవి తెచ్చి పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకి హ్యాంగర్ ఉంటుంది కదా గోడకి, రేపు చూపిస్తానండి క్లియర్గా. కొత్త మొక్కలను కూడా పెట్టాను, అంటే కొత్త కొమ్మలు కూడా పెట్టాను కదా, సో రేపు చూపిస్తాను క్లియర్గా. ఈరోజైతే నేను ఎలా కడుగుతాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తున్నా. ఇందులో అయితే ఒకటి కొమ్మ మొత్తం పాడేశాను, ఇందులో ఒకటి సపరేట్గా ఒక కొమ్మ పెట్టాను అనమాట. ఇవైతే కార్నర్ ఉంటుంది కదా, కార్నర్ ర్యాక్, దాని మీద పెట్టాను కదా బుద్ధుడి దగ్గర. ఇందులో ఉన్నాయి అయితే మొత్తం ఎండిపోయినాయి. మొన్న నీళ్ళు పోసానని చూపించాను కదా, అయినా కానీ ఎండిపోయినాయి అండి. ఎందుకంటే ఇది మూతి వెడల్పుగా ఉంది కదా అందుకేమో అని అనుకున్నాను. నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా కంపేర్ చేస్తే ఆ బ్రౌన్ కలర్ దాంట్లో నీళ్ళు లేవు, ఇందులో బాగానే ఉన్నాయి. కానీ ఏంటో మరి ఇందులో మొక్కలన్నీ ఎండిపోయినాయి. ఇంక ఇందులో కూడా తెచ్చి కొత్తవి పెట్టాను అనమాట. ఇలాంటివే పెట్టాను, చిన్న చిన్నగా క్యూట్గా ఉంటాయి కదా అని చెప్పి ఈ మనీ ప్లాంట్వే పెట్టాను అనమాట. యాక్చువల్గా మనీ ప్లాంట్స్లో కూడా రకరకాల పేర్లు ఉంటాయి కదండి. Pothos, money plant, red money plant, green, white, ఇలా కలర్స్ మనీ ప్లాంట్స్ కూడా చెప్తారు. కానీ ఇవన్నీ నాకు నా దృష్టిలో మనీ ప్లాంట్సే అనమాట.
ఇది వచ్చేసి సింక్ పక్కన ఉంటుంది కదా అదనమాట. ఇందులో అయితే మొత్తం అన్నీ పాడేశానండి, ఒకే ఒక్కటి ఉంచాను. పెద్దవి కొంచెం మంచిగా ఉన్న కొమ్మలు తీసుకొని వచ్చి ఒక 2 పెట్టాను అనమాట. రూట్స్ వచ్చినాయి పాడేయాలంటే కొంచెం బాధ అనిపించింది అని చెప్పేసి అన్నాను కదా, ఇంగో ఈ 2 తెచ్చి పెట్టాను అనమాట. మళ్ళీ కొత్తగా ఓన్లీ 3 పెట్టాను, 3 కొమ్మల మట్టికే. ఇంగో ఈ పక్కన ఉంది కదా ఒకటి ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టాను కదా, ఇదైతే చాలా బాగా వచ్చినాయి అండి రూట్స్. వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవైతే అసలు కొత్త కొత్త రూట్స్ అనమాట. ఆకులు కూడా ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ఉండి చాలా క్యూట్గా అనిపించింది. మొత్తం అన్ని ప్లాంట్స్ ఇంట్లో ఉన్నవైతే వంటగది తప్ప మిగతావన్నీ వాష్ చేస్తాను, నీట్గా క్లీన్ చేసేసి వాటికి మంచి ఫ్రెష్ వాటర్ పట్టి మళ్ళీ వాటి ప్లేస్లో అవి పెట్టేశాను అనమాట. రేపు కంప్లీట్గా క్లియర్గా చూపిస్తాను. నాకు ఇదైతే చాలా మంచిగా అనిపించింది. చాలా కొమ్మలు పాడైనవి అని చెప్పి అన్నాను కదండి, అవన్నీ ఇదిగో ఇలాగ ఇందులో వేసాను అనమాట. ఈ నీళ్ళు రేపు మొక్కలకు పోద్దామని చెప్పి ఇందులోనే కడిగాను అనమాట. ఇంకా వంటగదిలో ఉన్న మొక్కలను కూడా రేపు కడిగేసి నీట్గా రేపు మళ్ళీ కంప్లీట్గా చూపిస్తాను. ఇంకా వాకింగ్కి వెళ్ళాను, ఇవన్నీ చేసేసి 8:20 అలా వచ్చాను. మా అన్నయ్య ఫోన్ చేశాడు, తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటే తను ఫోన్ చేశారు. వీళ్ళందరితోనూ మాట్లాడేసిన తర్వాత వీడియో షూట్ చేయాలి కదా అని చెప్పి ఇంగో ఉండలు చేస్తున్నాను. కొబ్బరి నూసిని చాలా మెత్తగా ఉంది, సాఫ్ట్గా ఉంది. మెత్తగా గ్రైండ్ చేస్తాను కదా కొబ్బరిని, అందుకని చెప్పి సాఫ్ట్గా ఉందన్నమాట. ఇలా చిన్న చిన్న ఉండలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఇంకా బాక్స్లో పెట్టేసా. ఎందులో పెడదామా ఎందులో పెడదామా, నేను నిజంగా ఏంటంటే బాక్సులు చాలామందికి తీసుకెళ్ళి ఇస్తానండి, వాళ్ళు నాకు తిరిగి ఇవ్వరు, నేను కూడా అడగను అనమాట. అలా అడక్క అసలు ఒక్క బాక్స్ కూడా లేనట్టు అనిపించింది ఇంట్లో. ఎన్నున్నా సరిపోవు ఒక్కొక్కసారి. ఇప్పుడైతే నిజంగానే లేవులేండి. చాలా మందికి ఇచ్చాను నేను బాక్సులు, ఎవ్వరూ తిరిగి ఇవ్వలేదు, నేను అడగలేదు కూడా. అడిగినా ఇప్పుడు వాళ్ళకి గుర్తుంటుందా ఉండదా నాకే గుర్తులేదు నేను ఏమేమి ఇచ్చానో, ఇంక వదిలేసాను అనమాట. ఫైనల్గా అయితే ఉండలు కూడా చేసేసి ఇవి ఒక చిన్న బాక్స్ ఉంటే ఇంక అందులో పెట్టేశాను. మా అన్న రేపు మా ఆఫీస్కి వస్తానని చెప్పాడు, సపోటకాయలు తెచ్చాడంట ఊరి నుంచి. ఆడికి కూడా 2-3 తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.